పలమనేరు పట్నంలో గల అన్నా క్యాంటీన్లో శ్రీధర్ అనే వ్యక్తి ఉదయం టిఫిన్ చేయడానికి వెళ్లి 5 రూపాయలకే కడుపు నిండా టిఫిన్ చేసి పొరపాటున అతని పర్సు మర్చిపోయి వెళ్లటం జరిగింది. అక్కడ ఉన్న అన్నా క్యాంటీన్ సిబ్బంది రమేష్ తదితరులు పర్సులో ఉన్న ఆధార్ కార్డు, మొబైల్ నంబర్ గుర్తించి కాల్ చేసి పర్సును, అందులో ఉన్న 5,000 రూపాయలను శ్రీధర్కి అందజేశారు. 5 రూపాయలకే భోజన సదుపాయం కల్పించిన చంద్రన్న ప్రభుత్వానికి, వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశాడు.